కేటాయించాలి వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించాలి. రాష్ట్ర బడ్జెట్ లో వెలుగొండ ప్రాజెక్టు రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించాలి. రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ లో రెండు వేల కోట్ల రూపాయలు వెలుగొండ ప్రాజెక్టుకు కేటాయించాలి. రాష్ట్ర బడ్జెట్ లో వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్ల రూపాయలు పూర్తి చేయాలి. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయాలి. వెలుగొండ ప్రాజెక్టు కేటాయించాలి. వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించాలి. వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్ల రూపాయలు పూర్తి చేయాలి. పశ్చిమ ప్రకాశానికి జీవనాధారం వెలుగొండ ప్రాజెక్టును. జిల్లా నెల్లూరులో ఉన్నట్టు ఉదయగిరి నియోజకవర్గాలు మొత్తం కలుపుకుంటే ముప్పై ఆరు మండలాలు వెలుగొండ ప్రాజెక్టు కింద ఉన్నాయి. ఈ వెలుగొండ ప్రాజెక్టు పాలకులు వాళ్ళ యొక్క ఓటు బ్యాంక్ చూసుకుంటున్నారు తప్ప ఇప్పటికీ పూర్తి కాని పరిస్థితి. గతంలో మనం చూసాము, జగన్మోహన్ రెడ్డి గారు ప్రాజెక్టు పూర్తయింది, నీళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము వచ్చిన మొట్టమొదటిసారికే పూర్తి పూర్తి చేసేటట్టు వెలుగొండ ప్రాజెక్టుకు సరిపడే నిధులు కేటాయిస్తామని చెప్పి చెప్పింది. పోయినసారి బడ్జెట్ లో చూసుకుంటే మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు. మరో నాలుగు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించాలి. అందులో రెండు వేల కోట్ల రూపాయలు మొదటి ప్రాధాన్యతగా కేటాయిస్తే మొదటి టన్నెల్ నుంచి వెలుగొండ ప్రాజెక్టులకి నీళ్లు వస్తాయి. ఏదైతే ఆ వెలుగొండ ప్రాజెక్టులో ఉన్నటువంటి ఆరు గ్రామాలు ఉన్నాయో ఈ ఆరు గ్రామాలకి ఆర్ఆర్ ప్యాకేజ్ ఇచ్చి ఆ మునిగిపోయేటువంటి గ్రామాలను బయటకు తీసుకురావచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి
నా పేరు రావులయ్య, సిఐటియు జిల్లా నాయకుడిని. ఇవాళ వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని చెప్పేసి గిద్దలూరులోని పొట్టిశ్రీరాములు విగ్రహం కానించి ఎంఆర్ ఆఫీస్ దాకా ర్యాలీ చేసి ఎంఆర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వెలుగొండ ప్రాజెక్టు కింద దాదాపు ముప్పై ఆరు మండలాలు ఉన్నాయి. ఈ ముప్పై ఆరు మండలాలలో నిరసన కార్యక్రమానికి రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కూడా పిలిపించడం జరిగింది. అందులో భాగంగా గిద్దలూరు తహసీల్దార్ ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేసి తహసీల్దార్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావాలంటే బడ్జెట్ లో రెండు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించాలి. ఆ విధంగా కేటాయించి పూర్తి చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. వెలుగొండ ప్రాజెక్టులో నిధులు కేటాయించమని చెప్పేసి ప్రభుత్వం అడగమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. వెలుగొండ ప్రాజెక్టు రెండు వేల కోట్ల రూపాయల నిధులు అయితే కేటాయించకపోతే రాబోయే రోజులలో దీన్ని ప్రజా ఉద్యమంగా మలసనికి కూడా ప్రజా సంఘాలు వెనుకాడబోని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.